హాయ్ అండి, ఈరోజు మనం చేయబోయే వీడియో సర్వైకల్ స్పాండిలోసిస్, మెడ భాగము. దీని యొక్క ఎక్సర్సైజ్ ఇప్పుడు మనం చేయబోతున్నాము. అసలు మెడ ఏంటి, మెడ వెనుక భాగంలో ఏముంటుంది, ముందు భాగంలో ఏముంటుంది, ఈ ఎక్సర్సైజ్ మనము ఇప్పుడు మనము మెడ నొప్పులు వాళ్ళకి పనికొచ్చే ఎక్సర్సైజ్ ఇది. ఇది కంపల్సరీగా చేసుకుంటే మెడ నొప్పులు ఖచ్చితంగా తగ్గుతాయి. ఆ ఎక్సర్సైజులు ఇప్పుడు చూద్దాం. అసలు ఈ మెడ నొప్పులని ఎందుకు వస్తాయి, దేనికి వస్తాయంటే, కొంతమంది ఏం చేస్తారంటే అదే పనిగా కిందికి చూస్తూ అదే పనిగా ల్యాప్టాప్లు ఆ స్విచ్చెస్ ప్రెస్ చేస్తూ ఉంటారు. అదొకటి, అంటే వాళ్ళ జాబ్ అలాంటిది కాబట్టి వాళ్ళు చేయాలి తప్పదు. సరే, అది పక్కన పెడదాం. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా పెట్టేసుకుని సెల్ ఫోన్ చూస్తూనే ఉంటారు. మెడ దించి సెల్ ఫోన్ చూస్తూనే ఉంటారు. సెల్ ఫోన్లు చూసినప్పుడు కానీ, టీవీలు చూసినప్పుడు కానీ, లేదా ఇంకా ఏదైనా థియేటర్స్లో అదే పనిగా పిక్చర్స్ చూస్తూ చూసినప్పుడు కానీ, ఈ ఐ ఎప్పుడైతే స్ట్రెస్ అంటే అది ఒత్తిడికి గురైందో అప్పుడు ఏమవుతుందంటే ఈ కళ్ళ నరాలు బాగా స్ట్రెస్ అయిపోయి స్ట్రైన్ అయిపోయి ఈ ఒత్తిడి అంతా భుజాల మీదకి వచ్చేసి భుజాల యొక్క నరాలు నొప్పి వస్తుంది. దాన్ని కూడా మనము సర్వైకల్ స్పాండిలోసిస్ నొప్పి కిందనే అనుకుంటాం, మెడ నొప్పి అనుకొని మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అదొక పాయింట్. అసలు సర్వైకల్ స్పాండిలోసిస్ పెయిన్ అంటే ఏంటి? ఇక్కడ డిస్క్ల మధ్య కండరాలు అరిగిపోయి, లేదా అంటే ఎలా అరుగుతాయి, ఇలా మనం బెండ్ అయినా, ఇలా పైకి లేచినా, అదే పనిగా కిందికి చూస్తున్నా ఇందాక చెప్పుకున్నట్టుగా, అప్పుడు ఇక్కడ కండరాలు అరిగిపోతాయి. అంటే లెగ్మెంట్స్ కొన్ని ఉంటాయి, ఈ లెగ్మెంట్స్ అరిగిపోతాయి. అసలు ఏది అరిగినా సరే మనము దీన్ని దీనికి కూడా ఎక్సర్సైజులు ఉన్నాయి. ఆ ఎక్సర్సైజులు ఏంటో ఇప్పుడు చూద్దాము. అది చూసే ముందు ఏంటంటే మనం చేసే పని, అసలు ఈ మెడ భాగంలో ఏ డిస్కులు ఉంటాయి, అవి దేనికి అనేది మనం చూద్దాము. అలాగే ముందు భాగంలో ఏముంటాయి అని కూడా చూద్దాము. మనకు ముందు భాగంతో ఎక్కువ పని లేదండి, వెనక భాగంతోనే ఎక్కువ పని ఉంటుంది కాబట్టిగా మనం దాంట్లో ఏముంటాయి అనేది చూద్దాం. ఇప్పుడు మనం మెడ భాగాల్లోకి వద్దాం. మెడ భాగాల్లో వెనుక భాగంలో ఉండేది ఏంటంటే ఇక్కడ దీన్ని మెడికల్ లాంగ్వేజ్లో సర్వైకల్ సెక్షన్ అంటాము. ఇక్కడ వరకు ఉంటాయి. ఇక్కడ చూడండి, సి వన్ అంటాము, అంటే డిస్క్ వన్ పైన, disc two, C two, C three, ఇలా గణుపుల్లాగా ఉంటుందండి, పూసల్లాగా. ఇలా పట్టుకుంటే కానీ మనకు తెలియదు. సి ఫోర్, అలాగే C five, C six and C seven. ఇలా ఈ పూసలు ఒకదాని మీద ఒకటి అమరిక అలా ఉంటుందన్నమాట. ఇవి వీటిలో కండరాలు అరుగుతాయని ఇందాక మనం అనుకున్నాం. అసలు అవి డిస్క్లు ఎలా ఉంటాయో చూద్దాము. ఇక్కడ ఉంది కదా, ఈ డిస్క్ని ఇలా ఈ డిస్క్ వచ్చేసి ఇది సి వన్. తర్వాత దీని కింద ఇలా మధ్యలో జాయింట్, ఈ జాయింట్ అండ్ ఇంకో పూస ఇలా వస్తుంది. ఈ జాయింట్ పేరు మనం చెప్పుకున్నట్లుగా ఈ జాయింట్ పేరు నేను చెప్తాను మళ్ళీ. ఇలా ఈ విధంగా C three, C four, C five, C six and seven ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడి నుంచి థొరాసిక్ బోన్ స్టార్ట్ అవుతుంది. ఇది చూడండి, C one, C two, C three, C four, C five, C six, C seven, cervical one, two, three, four, five, six, seven ఇలా వచ్చేసాయి. ఇప్పుడు ఈ డిస్కులు మనం మెడ భాగం ఇలా వంచినప్పుడు లేదా మళ్ళీ పైకి లేపినప్పుడు ఈ మూమెంట్ బాగానే ఉంటుంది. అదే పనిగా మెడ భాగాన్ని ఇలా వంచి మనము ఏది ఒకటే చదువుకోవటం కానీ, ట్వంటీ ఫోర్ అవర్స్లో సెల్ ఫోన్లు చూడటం కానీ, ఇంకా వగైరా ఏది ఏదైనా సరే కంప్యూటర్ కీబోర్డ్ కంప్యూటర్ కీబోర్డ్ కూడా మనం అదే పనిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఈ మధ్యలో ఉండే జాయింట్ అన్నాను కదా, ఇది ఈ జాయింట్ ఈ జాయింట్ పేరు ఏంటంటే వర్టి ఇంటర్ వర్టిబ్రల్. ఈ జాయింట్ పేరు, ఈ జాయింట్స్ ఉన్నాయి ఇంటర్ వర్టిబ్రల్. ఇక్కడ కొన్ని నర్వ్స్ ఉంటాయి. ఈ జాయింట్ ఏమవుతుందంటే స్ట్రెస్కి గురై, అంటే బాగా ఒత్తిడికి లోనయ్యి ఇక్కడి నుంచి వచ్చే నరాలు ఉంటాయి ఇక్కడ. ఈ నరాలు ఇవి ఈ నరాలు ఇలా ఒకదానికొకటి లింక్ ఇలా షోల్డర్స్కి, ఇలా ఫింగర్స్కి ఇలా వచ్చేస్తాయి బయటికి. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే ఇవి ఒత్తిడికి గురై బాగా ఇవి పెయిన్ వస్తూ ఉంటాయి బాగా. ఇవి మనకి షోల్డర్ పెయిన్గా లేదా మెడ పెయిన్గా మనం డిసైడ్ చేస్తాము. ఓకే, తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి, దీంట్లో మెడ మనము ఎంతసేపటికి నిటారుగా పెట్టి ఏదైనా చేసుకోవాలి. కిందికి చూసే పని అయితే కిందికి చూసే పని అయితే మనం ఏం చేయాలి, జస్ట్ ఇలా మూవ్ చూసుకో చేసుకొని మళ్ళీ కొంతసేపు ఆగాక మళ్ళీ ఇలా పెట్టుకొని చూసుకోవాలి. అంటే అలా ఈ రోజుల్లో ఎవరు మెయింటైన్ చేయట్లేదు. వచ్చినప్పుడు పెయిన్స్ వచ్చినప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటా అని వాళ్ళు ఊరుకుంటారు. కానీ దీనికి కొన్ని ఎక్సర్సైజులు ఉన్నాయి. ఆ ఎక్సర్సైజులు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫడి ఇప్పుడు మనం ఈ షోల్డర్ పార్ట్ని ఈ డంబెలు సెంటర్గా పైకి లేపాలి, ఇలా ఇలా లేపాలి. రెడీనా? One, yes good, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, stop. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ షోల్డర్ పార్ట్ అంటే ఈ ఎక్సర్సైజ్, ఈ షోల్డర్ పార్ట్ ఇప్పుడు యాక్టివ్ అయిపోయింది ఈ ఎక్సర్సైజ్ ద్వారాగా. నెక్స్ట్ ఏం చేస్తామంటే బ్యాక్, బ్యాక్ పోర్షన్ ఇటు తిరిగినాను, ఈ కండరం, ఈ లెగ్మెంట్స్ని ఇప్పుడు స్ట్రాంగ్ చేసుకుంటాం. మనం ఏం చేస్తున్నాము అసలు మనం గమనించాము, ఏం గమనించామంటే ఫస్ట్ ఒకసారి ఇటు తిరిగినాను, ఇట్లా ఈ కాలర్ బోన్ వన్ ఇంచ్ కింద నుంచి యాక్టివ్ చేసుకుంటూ వస్తున్నాము, అంటే అసలు పెయిన్ రాకుండా ఇలా చేసి ఇప్పుడు ఎంతవరకు వచ్చాము, ఈ షోల్డర్కి డౌన్ వైపుకి వచ్చాము. ఈ డౌన్ నుంచి ఈ పార్ట్ని ఇప్పుడు మనము స్ట్రాంగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇది బ్యాక్ అని, ఇంకా ఈ డంబెల్ని ఇలా బ్యాక్ అని, yes good, one back, yes, ఇంకా టూ, గుడ్, త్రీ బ్యాక్ రావాలి, ఫోర్, ఎస్, ఇంకా five, six, yes one, seven, eight, nine, ten. Okay good. చలో తర్వాత ఈ రిపిటేషన్స్ ఇప్పుడు జస్ట్ మనము టెన్ టెన్ చెప్పుకుంటా వచ్చాం. అంటే first front chest ten, middle shoulder ten, shoulder back down ten, అంటే మొత్తం థర్టీ చేసాము. ఇలా మనం రోజు రోజుకి టెన్కి బదులు ట్వెల్వ్, తర్వాత నెక్స్ట్ డే ఫోర్టీన్, తర్వాత సిక్స్టీన్, ఇలా టూ టూ రోజుకి పెంచుకుంటూ ఇలా ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఈ ఎక్సర్సైజ్ చేయాలి. దీని తర్వాత ఇంకో ఎక్సర్సైజ్ ఉంది, అది వితౌట్ ఎక్విప్మెంట్, దాంట్లోకి వెళ్దాము. ఈ cervical spondylosis exercise, మెడ భాగం యొక్క ఎక్సర్సైజ్ని వేరే విధంగా కూడా చేసుకోవచ్చు. అంటే ఈ డిస్క్లు అన్బ్యాలెన్స్, ఇలా ఉన్న డిస్క్లు ఇలా జస్ట్ ఏదో వెంట్రుకు మందం అన్బ్యాలెన్స్ అయినప్పుడు ఇది బ్యాలెన్స్ చేసుకునే ఎక్సర్సైజ్ అన్నమాట. ఇది సర్వైకల్ డిస్క్ బ్యాలెన్స్ ఎక్సర్సైజ్ కాబట్టిగా అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మనము నిటారుగా నిల్చుంటాము, కాళ్ళు రెండు దగ్గర పెట్టకుండా కొంచెం గ్యాప్ తీసుకొని నిటారుగా నిల్చుంటాము. నిటారుగా నిల్చుకున్న తర్వాత ఈ థమ్ బేస్, థమ్ బేస్ ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్కల్ రైట్ ఎడ్జ్, ఈ ఎడ్జ్, ఈ ఎడ్జ్ దీన్ని దీంతో ప్రెస్ చేస్తాం అన్నమాట. ఈ హ్యాండ్ని ఇటువైపు ప్రెస్ చేస్తాము, అంటే లెఫ్ట్ వైపుకి, ఈ స్కల్ని రైట్ వైపుకి ప్రెస్ చేస్తాము. అంటే రెండు కోయాక్సిలా ఇలా అవ్వాలన్నమాట. చూడండి, ఇలా చేస్తూ మనం కౌంట్ చేసుకోండి సెకండ్ వైజ్గా, లేక కౌంట్ చేయకపోయినా పర్లేదు, నేను కౌంట్ చేస్తున్నా చూడండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, ఇది రైట్ సైడ్ అయిపోయింది. Same opposite side left same. మనం ఏం చేస్తాము ఇప్పుడు, ఈ స్కల్ని లెఫ్ట్ ఎగ్జి ఉంది కదా అటువైపు నెట్టేస్తాము. లెఫ్ట్ థంబ్ యొక్క బేస్ని ఇలా పెట్టుకొని స్కల్ యొక్క లెఫ్ట్ పార్ట్ని తీసుకొని మనం ఏం చేస్తాము, స్కల్ని ఇటువైపు నెట్టేస్తాము, హ్యాండ్ని ఇటువైపు నెట్టేస్తాము, అంటే రైట్ వైపుగా. చలో go. One, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three, two, one. ఇక్కడ స్టామినా ఉన్నవాళ్ళు కొన్ని రిపిటేషన్స్ ఎక్కువ కూడా చేసుకోవచ్చు, లేదు అంటే మినిమం టెన్ చేయండి. ఏది ఇటువైపు బ్యాలెన్స్ అయిపోయింది, ఇటువైపు బ్యాలెన్స్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ వైపు అండ్ బ్యాక్ వైపు. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ వైపు బ్యాలెన్స్ చూద్దాం. ఫ్రంట్ వైపు ఫోర్ హెడ్ని ముందుకు నెట్టాలి. అదేవిధంగా ఇలా పెట్టేసి హ్యాండ్స్ ఇలా పెట్టేసి ఫోర్ హెడ్ని ఈ హ్యాండ్స్ బ్యాక్ నెట్టాలి, అదేవిధంగా ఫోర్ హెడ్ని ముందుకు నెట్టాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. రెడీనా? One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు ముందు భాగం కూడా అయిపోయింది. ఇప్పుడు వెనక భాగం. వెనక భాగంలో ఇప్పుడు ఈ స్కల్ని బ్యాక్ నెట్టేస్తాము, అదేవిధంగా ఈ హ్యాండ్స్ని ముందుకు నెట్టేస్తాము ఆపోజిట్లో. ఓకేనా? Ready. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, ఇక్కడ డిస్క్ అలైన్మెంట్ మనం చేసుకున్నాము ఎక్సర్సైజ్ ద్వారాగా. సర్వైకల్ పూర్తిగా సి వన్ నుంచి సి సెవెన్ వరకు మనము అలైన్మెంట్ చేసుకున్నాము. ఏ విధంగా రైట్ సైడ్ పుష్ చేసాము, లెఫ్ట్ సైడ్ పుష్ చేసాము, ఫ్రంట్కి పుష్ చేసాము స్కల్ని, అదేవిధంగా బ్యాక్ పుష్ చేసాము. ఇలా డిస్క్ ఫోర్ వేస్లో one, two, three, four back, ఇలా అన్ని వైపుల నుంచి మనం అలైన్మెంట్ చేసాము. తద్వారాగా డిస్క్ బ్యాలెన్స్ అయ్యి నొప్పి పోతుంది. ఈ ఎక్స ఇప్పుడు చేసిన ఎక్సర్సైజులతో పాటుగా ఇది ఫైనల్గా అలైన్మెంట్ చేసుకుంటే ఏ రోజుకు ఆ రోజు అలా ఫార్టీ ఫైవ్ డేస్ వరకు మీకు మెడ నొప్పి రాదు, కండరాలు గట్టి పడిపోతాయి. అక్కడి నుంచి మీకు అప్పుడైనా సరే సెల్ ఫోన్లు చూడటం తగ్గించాలి, కొంచెం తగ్గించాలి. అలా కాకుండా అదే పనిగా చేస్తే డైలీ ఎక్సర్సైజ్ చేసుకొని ఆ పెయిన్ నుంచి రిలీఫ్ పొందొచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.